వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న హాజీపై దాడి జరిగింది. కొందరు దుండగులు కత్తులతో హాజీపై విరుచుకుపడ్డారు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన హాజీని ఆసుపత్రికి తరలించారు. హాజీని ఉప మేయర్ రూప్ కుమార్ పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే అనిల్ కుమార్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మాయ మాటలు, మోసపు మాటలు చెబుతూ ఇలా దాడికి పాల్పడడం దారుణమని పేర్కొన్నాడు. చాలా విషయాలు కడుపులో మండుతున్నా నోరు విప్పడం లేదన్నారు. నేను కనుక నోరు విప్పితే అడ్రస్ ఉండదని హెచ్చరించారు. దయచేసి తమ జోలికి రావద్దని, మరోసారి వచ్చాడా ఇక ఎంత దానికైనా వెళ్తామని అన్నారు. పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నామని, మధ్యలో వచ్చిన వాళ్ళం కాదన్నారు. జగన్ను సీఎం చేయాలనే లక్ష్యంతో పనిచేశామని, అలాంటి వారిపై దాడులు చేయడమా అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ హత్యాయత్నానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి విజ్ఞప్తి చేస్తున్నా అని రూప్ కుమార్ యాదవ్ తెలిపారు.
నాయకుడు కార్పొరేటర్ ఇంతియాజ్ ఆఫీస్ మీద దాడి మనం కళ్ళారా చూసాం. ఈరోజు రాత్రి ఏకంగా హత్యాయత్నం. ప్రతి సందర్భంలో మేము జిల్లా ఉన్నతాధికారులకు, పోలీస్ అధికారులందరికీ కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. ఒక్కరి మీద కనీసం ఒక్క రోజైనా సరే వారిని రిమాండ్కి పంపించిన దాఖలాలు లేవు. రాచ మర్యాదలు చేసి వారిని ఇంటికి పంపించిన పరిస్థితి మనం గతంలో చూసాం. దాని పర్యవసానమే ఈరోజు ఈ హత్యాయత్నం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను తప్పు చేస్తే నేను శిక్షించబడతాను అన్న భయం ఎప్పుడైతే నాకు కలుగుతుందో నేను తప్పు చేసేదానికి సాహసించను. కార్పొరేటర్ ఇంటి మీదకి వచ్చి దుర్మార్గంగా అర్ధరాత్రి దొమ్మి చేస్తే రాచరికంగా వాళ్ళని వదిలిపెడతారు. కార్పొరేటర్ ఆఫీస్ మీద దాడి చేస్తే మేమందరం కూడా అధికార పార్టీ కార్పొరేటర్లు, పార్టీ పుట్టినరోజు నుంచి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, పార్టీ కోసం అహర్నిశలు కష్టం చేసినటువంటి వ్యక్తులు. మాకా ఈ పరిస్థితి రావాల్సింది. అన్నా జగనన్నా, ఒక్కసారి నెల్లూరు నగరంలో ఏం జరుగుతుందో చూడు, ఒక్కసారి నెల్లూరు నగరంలో ఏం జరుగుతుందో ఒక్కసారి గమనించన్నా. మీడియా ముందుకొచ్చే మేము హనుమంతులం, మేము రామభక్త హనుమంతులం ఈ కాదన్నా. నగరంలో పార్టీని ఏ విధంగా చేస్తున్నారు, జిల్లాలో పార్టీని సర్వనాశనం చేస్తున్నారు, ఏం జరుగుతుందో ఒక్కసారి నివేదిక తెప్పించుకొని ఎవరు తప్పు చేస్తే, మేము తప్పు చేసినా, మాతో ఉన్న అనుచరులు తప్పు చేసినా, మాతో ఉన్న కార్పొరేటర్లు తప్పు చేసినా ఖచ్చితంగా చర్యలు తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా చేతులు జోడించి అడుగుతా ఉన్నా.
జిల్లా ఎస్పీ గారు నూతనంగా బాధ్యతలు చేపట్టారు. నెల్లూరు జిల్లాలో ఈ సంస్కృతి ఎప్పుడూ లేదు. రాజకీయ నాయకుల మీద రాజకీయంగానే పోరాటం చేసే తప్ప భౌతిక దాడులు చేసిన సందర్భం స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు. బహుశా వాళ్ళకి తెలుసు, చాలా మందికి తెలుసో లేదో నాకు తెలీదు, అంతకి 10 రెట్లు చేయించగలుగుతాం. కానీ మాకు ఒక పార్టీ దిశానిర్దేశం చేస్తుంది. క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ నాయకులం, పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చే పని ఏది మేము చెయ్యం. గతంలో ఈ నెల్లూరు జిల్లాలో డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మేము ఎలా ఉండేవాళ్ళమో, ఏమి చేసేవాళ్ళమో చేతకాక కాదు, చేయలేక కాదు. మేము గనక తిరిగి రిటాలియేషన్ మొదలు పెడితే తట్టుకోలేవు, తట్టుకోలేవు నువ్వు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని మాయ మాటలు చెప్తూ, మోసపు మాటలు చెప్తూ కాదు, నికార్సుగా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు మేమందరం కూడా పార్టీ కోసం పార్టీ పురుడు పోసినప్పటి నుంచే ఏమిటి ఈరోజు హాజీ చేసిన అన్యాయం, ఆ కుర్రాడు చేసిన అన్యాయం ఏమిటి? పార్టీ కోసం పనిచేయడమేనా? జగనన్న కోసం పనిచేయడమేనా తను చేసిన పాపం? నాతో ఉండడమా తను చేసిన పాపం? 10 మంది చిల్లర నాయకులకి డబ్బులిచ్చి, కిరాయి మూకలకి డబ్బులిచ్చి చేయించడం పెద్ద గొప్పతనం అని మాత్రం అనిపించుకోదు. జిల్లా ఎస్పీ గారికి చేతులు జోడించి చెప్తున్నాం, మా పార్టీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇన్ని రోజులు మాతో తిరిగే కార్పొరేటర్ల మీద కావచ్చు, నాయకుల మీద కావచ్చు, అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నా, భౌతిక దాడులు చేస్తున్నా చేతకాక కూర్చోలా. కేవలం ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా, నాయకుడిగా పార్టీకి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని చెప్పి ఇప్పటి వరకు మా వైపు నుంచి చిన్న తప్పు పొరపాటు కూడా చేయలే. దాని పర్యవసానమే ఈరోజు మాతో తిరిగేటటువంటి కుర్రోడు హత్యాయత్నానికి బాధితుడిగా నిలబడ్డాడు. జరగరాని జరుగుంటే వారి కుటుంబం ఏమై ఉండాలా?
రాత్రి నుంచి నిద్ర పట్టట్లా, ఏం చేయాలని. దయచేసి జిల్లా ఎస్పీ గారికి చేతులు జోడించి అడుగుతున్నా, ఎవరైనా సరే తప్పు చేసినటువంటి ఎవడైనా శిక్షకు గురి కావాల్సిందే. కార్పొరేటర్ ఇంటి మీద రాత్రి 1 గంటకి దౌర్జన్యం చేస్తే 5 నిమిషాల్లో స్టేషన్ పిలిచి పంపిస్తారా మీరు? 5 నిమిషాల్లో. అదే ఆ రోజే కనుక మీరు చర్యలు తీసుకో ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు, వచ్చుండేది కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.